NEWS 8 న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం సమాజంలో ఎక్కువగా ప్రేమించడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయన్న విషయాన్ని లవర్స్ క్రైమ్ సినిమాలో వివరించామని నటి సుప్రియ తెలిపారు. ఈ చిత్రానికి సంబంధించిన వివరాల్ని ఆమె వెల్లడించారు. నెక్స్ట్ మూవీస్ బ్యానర్లో రూపొందించిన లవర్స్ ఫ్రెండ్ సినిమా చిన్న బడ్జెట్, పెద్ద నమ్మకంతో ప్రారంభించామని తెలిపారు. ప్రేక్షకుల మద్దతుతోనే ప్రేమ ఆశీస్సులు అందుతాయన్న నమ్మకం ఉందన్నారు. మరిన్ని విషయాలు లవర్స్ క్రైమ్ చిత్రంలో థియేటర్లో చూసి ఆదరించాలని కోరారు నటి సుప్రియ.
Hi, this is Supriya. I'm from Vizianagaram, Nellimarla. నేను ప్రెసెంట్ అయితే వైజాగ్లో ఉంటున్నాను. నేను లవర్స్ క్రైమ్ మూవీలో యాక్ట్ చేశాను. వన్ ఆఫ్ the main లీడ్గా act చేశాను. ఇది ఫిల్మ్ నెక్స్ట్ మూవీస్లో రిలీజ్ అవుతుంది, ఉదయ్ గారి డైరెక్షన్లో. సో అందరూ ప్రెసెంట్ లవ్ అనేది, ఈ జనరేషన్లో లవ్ అనేది ఎలా ఉంది, what is what, వాటి వల్ల I mean కొంతమంది ఎలా ఇదవుతున్నారు అనేది చూపించడం జరిగింది. అంటే లవ్ అనేది మరీ ఎక్కువైపోయినా సరే, ఏమైనా సరే ఎలా ఉంటుంది, I mean అది ఎలా క్రైమ్కి దారి తీస్తుంది, అమ్మాయిలు ఎలా జాగ్రత్తగా ఉండాలి లేదా అబ్బాయిలు ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఎక్కువ ఈ మూవీ ద్వారా మేము మెసేజ్ ఇద్దాము అని అనుకుంటున్నాం.